Audio Jungle.
మొన్న ఇరవై ఐదో తేదీ నామినేషన్ వేసినప్పుడు ర్యాలీగా పోవటం జరిగింది. నియోజకవర్గ ప్రజలందరూ అన్ని మండలాల నుంచి టౌన్లో జరిగిన ఆ కార్యక్రమానికి హాజరై పెద్ద సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను నియమించిన తర్వాత ప్రజల మద్దతు పార్టీ తరఫున, అభ్యర్థిగా నా తరఫున ఎలా ఉందో చూపించడం జరిగింది. నేను విన్నది ఇదివరకు వెంకటగిరి చరిత్రలోనే నామినేషన్ ర్యాలీ అలాంటిది జరగలేదు. ఆ సంఖ్య కానీ ఆ ఉత్సాహం కానీ ఎండ కూడా సుమారుగానే ఉందని చెప్పాలి. ఉదయం పది గంటలకు మొదలుపెట్టాం, పన్నెండు చేరాం ఆఫీస్. ప్రతి ఒక్క కార్యకర్త, అభిమాని, ప్రజలు ఉత్సాహంగా నడుస్తూ రిటర్నింగ్ ఆఫీసర్ యొక్క కార్యాలయానికి చేరటం జరిగింది. పక్క రోజు మీడియా మిత్రుల ద్వారా నా కోసం ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మద్దతు తెలిపి అదే ఉత్సాహంతో భారీ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిపిస్తారని నమ్ముతూ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుందామని మిమ్మల్ని అందరినీ పిలుస్తామని అనుకునే లోపల ఆ రోజు సాయంత్రమే సీఎం గారి పర్యటన వెంకటగిరికి నిర్ణయమైందని వార్త రావడంతో పక్క రోజు నుంచి, అంటే రెండు రోజుల సమయం ఉండింది, వెంటనే ఆ పని మీద పడి కొంచెం లొకేషనల్ డిస్లొకేషన్ అయింది. మా ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ రఘురామ్ గారు పక్క రోజు రావటం, సాయంత్రం కల్లా, అంటే ఇరవై ఆరో తేదీ సాయంత్రం కల్లా జనార్దన్ రెడ్డి గారి స్టాచ్యూ దగ్గరే, అది యాదృచ్ఛికంగా జరగటం, ఏ స్టాచ్యూ అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించారో ఆయన ప్రీవియస్ ట్రిప్లో ఆ కూడలిలోనే బస్సు మీద నుంచి ప్రసంగించే విధంగా ఇరవై ఎనిమిదో తేదీ మధ్యాహ్నం ఒంటి గంటకని నిర్ణయించబడటం, ఆ పనిలో పడి ప్రజలకు ధన్యవాదాలు తెలపలేకపోయాను అని మనసులో కొంచెం కలిసివేస్తూ మిమ్మల్ని పిలవలేకపోవడం జరిగింది. ఇరవై ఏడవ తేదీ మేనిఫెస్టో రిలీజ్ చేశారు. దాని గురించి కూడా మీ ద్వారా ప్రజలకు కొంచెం తెలియజేయాలి. దానికి సమయం లేదు, ఎందుకంటే ఇరవై ఎనిమిది మా ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు సుపరిపాలన, సంక్షేమ పథకాలు, మేనిఫెస్టో ఎట్లా ఎలాగైతే అమలు చేశారో రాబో ఐదు సంవత్సరాల్లో అప్పుడే రిలీజ్ చేసిన మేనిఫెస్టో గురించి చెప్పడానికి కానీ ప్రజలు మద్దతు కోరడానికి కానీ వస్తున్నందువల్ల ఆ రోజు కలవలేకపోయాం. నిన్న ఇరవై ఎనిమిదవ తేదీన బస్సు యాత్ర దిగ్విజయంగా జరుపుకొని ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక ఒక్కొక్క రోజు ఒక్కొక్క మీటింగ్ జరుపుతూ జగన్నాథ రథ చక్రాల కింద ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీలన్నీ బెంబేలెత్తి తలుపులు మూసుకొని ఇళ్లకే పరిమితం అయ్యారని చెప్పడంలో సందేహమే లేదు. దాగవు. తదుపరి కార్యక్రమంగా రోజుకు మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మూడు సభలు పెడుతూ హెలికాప్టర్లో ఒక్కొక్క సభ నుంచి ఒక్కొక్క సభకు వెళుతూ ప్రతిరోజు ఇలా మూడు సభలు, వీలైన దగ్గర నాలుగు, అంటే దగ్గర దగ్గర ఒక యాభై అసెంబ్లీలు ఎలక్షన్ ముందర కవర్ చేసేటట్టు సీఎం గారు ప్లాన్ చేసుకోవటం. దానిలో మొదటి రోజు తాడిపత్రి తర్వాత రెండో సభగా వెంకటగిరిలో జరపటం, మిట్ట మధ్యాహ్నం ఒంటి గంటకి అనుకుంది ఒక గంట లేట్ అయ్యి రెండు గంటల పదిహేను నిమిషాలకు స్టార్ట్ అయ్యి ఎండ అనేది లెక్క చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారి కోసం తండోపతండాలుగా జనం ఎప్పటి నుంచో మండలాల నుంచి రావడం జరిగింది. సహజం, చెట్ల కింద ఉన్నారా, గల్లలోనే ఉన్నారా, షామియానా కింద ఉన్నారా, కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి హెలికాప్టర్ సౌండ్ విన్నారో, ఎప్పుడైతే ఆయన ల్యాండ్ అయ్యారో, ఎప్పుడైతే వచ్చి బస్ ఎక్కారో, ఇసుక వేస్తే రాలనంత జనం ప్రాంగణం అంతా నిండిపోయింది. ఇది కొందరు అంటారు ఏదో లాక్కొని వచ్చారు, లాక్కొని వచ్చిన వాళ్ళు చెట్ల కింద నుంచి బయటకు రారు. సభా ప్రాంగణం అప్పటికే పది యాభై శాతం పైన నిండుంది, జనం పక్కన ఉన్నారు. కొంచెం ఎండ తీవ్రత నిన్న నలభై రెండు పాయింట్ తొమ్మిది అంటే దగ్గర దగ్గర నలభై మూడు డిగ్రీల సెంటీగ్రేడ్. ఇది తమాషా విషయం కాదు. అంత జనాభాలో అంత తీవ్రతలో వడదెబ్బ తగిలి లేదా ముందు జాగ్రత్త తీసుకోనందువల్ల ఎంతమంది ఇబ్బంది పడ్డారంటే ఒకటో రెండో కేసులు, వాళ్ళు కూడా వెంటనే మంచినీళ్ళు ఇవ్వటం, మజ్జిగ ఇవ్వటం జరిగింది. కానీ ఎవరికి కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా జరగటం చాలా సంతోషకరమైన విషయం.